ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని ఏవిఆర్ స్కూల్కి ఎదురుగా ఇటీవల నిర్మించినటువంటి రోడ్డు మధ్యలోని డివైడర్లు. మరి ఈ రెండు రోడ్ల మధ్య నిర్మించినటువంటి డివైడర్ల విధానం ఎలా ఉందంటే, ఒక చోట పన్నెండు డివైడర్లు అంటే దిమ్మెలు, మరో చోట ఓ రెండు, మరో చోట ఒక దిమ్మెను ఏర్పాటు చేశారు. మరి ఈ నిర్మించినటువంటి ఎడంవైపు ఉన్నటువంటి సిమెంట్ రోడ్డుకు పూర్తి స్థాయిలో డివైడర్లను రెండు రోడ్లకు మధ్యలో నిర్మించకుండా కొంతమేరే నిర్మించి మిగిలినది మాత్రము అలాగనే వదిలివేశారు. దాంతో డివైడర్లకు మధ్య వ్యత్యాసం ఎంతో ఉంటుంది. గతంలో వేసినటువంటి డివైడర్లు కొన్ని అదే లైన్లోనే అదే వరుసలో ఛిద్రమైపోయాయి. ప్రస్తుతం వేసినటువంటి డివైడర్లకు గుత్తికి వెళ్ళే మార్గంలో కూడా డివైడర్లు శిథిలమైపోయి రాళ్ళు బయటికి తేలాయి. ఇలా కొత్తగా వేయాల్సినటువంటి డివైడర్లు కొంతమేర పావులా భాగం ఇరవై ఐదు పర్సెంట్ వేసి మిగిలినది డెబ్బై ఐదు శాతం వదిలివేశారు. అంటే ఇక్కడ ఎవరి సూచనలు ఎవరి సలహాలు విన్నారేమో కానీ రోడ్లు భవనాల శాఖ అధికారులు మరి నిధులు ఉన్నాయో లేదో తెలియదు కానీ ఏమిటి అరాకొర నిర్మాణాలు అంటూ వాహన చోదకులతో పాటు స్థానిక ప్రజానీకం ప్రశ్నిస్తుంది. ఈ విషయంలో భాగంగా ప్రస్తుతం రోడ్డుకు అంటే రోడ్ రోడ్డు మధ్యలో ఇరు రెండు రోడ్ల మధ్యలో ఉన్నటువంటి డివైడర్లను పూర్తి స్థాయిలో వేయాలని, లేని పక్షంలో ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని స్థానిక ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తోంది. పూర్తి స్థాయిలో డి- డివైడర్లు నిర్మించాలని, అలా కాకుండా అరాకొరగా నిర్మాణాలు చేపట్టి గాలికి వదిలేస్తే మాత్రం వదిలే ప్రసక్తే లేదని, ఏదైనా ప్రమాదాలు జరిగితే మాత్రం అందుకు సంబంధించి రోడ్లు భవనాల శాఖ అధికారులే కారణంగా భావించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయంలో జిల్లా ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్ త్వరితగతిన విచారణ నిర్వహించి నిలిపివేసినటువంటి మరి డివైడర్లను స్థానంలో డివైడర్లు నిర్మించాలని వారు కోరుతున్నారు.